సూపర్ ట్విస్ట్ రాజ్ తీసుకొచ్చిన బిడ్డ తల్లి రుద్రాణి కూతురని బయట పెట్టిన కావ్య. ఇంతకు ఏం జరిగింది అసలు? రాజ్ తీసుకొచ్చిన బిడ్డ తల్లి రుద్రాణి కూతురు కావడమేంటి? మరి రుద్రాణి కూతురైతే మరి రుద్రాణి కూతురు కదా రావాలి, రాజ్ ఎందుకు తన బిడ్డగా ఇంట్లోకి తీసుకొచ్చాడు? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా బిడ్డకు కావాల్సినవి అన్నీ కూడా చూసుకుంటుంది. ఇంట్లో వాళ్ళు ఎన్ని రకాలుగా మాటలన్నా కానీ, ఇటు అపర్ణ ధాన్యలక్ష్మి ఎన్ని మాటలన్నా కానీ బిడ్డ మీద ఎందుకు నేను కోపం చూపించాలి? తప్పు చేసింది నా భర్త అయినప్పుడు నా భర్తకే నేను కోపం చూపించాలి కానీ ఆ పసిబిడ్డ మీద కోపం చూపించడం దేనికని ఇంకా ఇంట్లో వాళ్ళని ఎదిరిస్తూ కూడా మాట్లాడుతూ ఉంటుంది. పిల్లోడికి కావాల్సిన సెర్లాకు అన్నీ కూడా కావ్య దగ్గరుండి చూసుకుంటూ ఉంటుంది. ఇంక ఒక రోజైతే రాజు బిడ్డను ఆడిస్తూ బయట ఉండే సమయానికి ఇంకా ఇంట్లో ఫోన్ మోగుతూ ఉంటుంది రాజ్ది. ఇంకప్పుడే కావ్య అటుగా వెళ్తూ ఏంటి ఫోన్ రూమ్లోనే మర్చిపోయారు, ఏదైనా ఇంపార్టెంట్ కాల్ ఏమో అని చెప్పి దగ్గరకొచ్చి చూసేసరికి ఇంకా రేఖ అని ఉంటుంది. రేఖనా? రేఖ ఎవరు? అయినా ఈ రేఖ అనే అమ్మాయి ఈయనకెందుకు ఫోన్ చేస్తుంది అని చెప్పి ఇంకా కావ్య అయితే ఫోన్ లిఫ్ట్ చేసి చౌదరి పెట్టుకుని మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఏంటి బావా ఎలా ఉన్నావు? బాబు ఎలా ఉన్నాడు? నేను చేసిన తప్పుకి నువ్వు శిక్ష అనుభవిస్తున్నావా బావా? నన్ను క్షమించు, నేను ఒకరిని నమ్మి మోసపోయాను, కానీ ఆ బిడ్డ నా కొడుకంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారో ఒప్పుకోరని నువ్వు నీ బిడ్డగా ఇంట్లోకి తీసుకొచ్చావు, చావబోతున్న నన్ను బ్రతికించావు. నువ్వే గనక రోజు రాకపోయుంటే నేను నిజంగా చచ్చిపోయి ఉండేదాన్నే బావా అంటూ ఇంకా రేఖ ఇటుపక్క ఫోన్ లిఫ్ట్ చేసింది ఎవరన్న విషయం కూడా పట్టించుకోకుండా అలా మాట్లాడుతూనే ఉంటుంది. ఇంట్లోనే అమ్మకే స్థానం లేదు, ఇప్పుడు అలాంటిది నేను తప్పు చేశానంటే నాతో పాటు అమ్మను కూడా శిక్షిస్తారనే భయంతోటే చనిపోవాలనుకున్నాను. ప్రేమించిన వాడు నన్ను పెళ్లి చేసుకుంటానని మాట ఇవ్వడంతోటే తొందరపడ్డాను. నేను చేసిన తప్పుకి నువ్వు శిక్ష అనుభవిస్తున్నావు బాబా, బావా నన్ను క్షమించు అంటూ ఇంకా రుద్రాణి కూతురు మాట్లాడుతూ ఉంటూ ఉంది. ఇంకా కావ్య అవన్నీ కూడా వింటుంది. ఏంటి బావా ఏం మాట్లాడడం లేదేంటి? ఇంట్లో వాళ్ళందరూ ఏమైనా అంటున్నారా? నిన్ను దోషిగా చూస్తున్నారా? నేను ఇంటికి వచ్చి నిజం చెప్పనా బావా అంటూ ఇంకా రేఖ మాట్లాడుతుండగానే కావ్య ఒక్కసారిగా ఫోన్ కట్ చేసేస్తుంది. ఏంటి ఈ అమ్మాయి రుద్రాణి మనవరాలా? మరి ఆ విషయం ఎందుకు బయట పెట్టడం లేదు? ఈయనేదో తప్పు చేసినట్టుగా ఇంట్లో వాళ్ళందరితోటి ఎందుకు మాట్లాడుతున్నారు? రుద్రానియే ఇంట్లోని అందరినీ హేళన చేస్తూ ఉంటుంది. ఏదో నా భర్త ఏదో తప్పు చేసినట్టుగా అందరి ముందు అవమానిస్తూ మాట్లాడుతుంది. తప్పు చేసింది తన కూతురైతే నా భర్త ఎందుకు శిక్ష అనుభవించాలి అని చెప్పి ఇంకా కావ్య అయితే అనుకుంటుంది. ఆ క్షణం నుంచి కూడా బిడ్డకు సంబంధించిన ఏ పనులు కూడా కావ్య చేయకూడదని నిశ్చయించుకుంటుంది. ఇంకా కళావతి కళావతి అని రాజు ఎన్నిసార్లు బాబు కోసం పిలిచినా తన కోసం పిలిచినా కానీ పట్టించుకోకుండా తిరుగుతూ ఉంటుంది. బాబు కావాల్సినవన్నీ కూడా రాజే చూసుకుంటాడు. అదంతా చూసి అపర్ణ అయితే తట్టుకోలేకపోతుంది. ఏంటి కళావతి, ముందుగా రాజు ఇంట్లోకి వచ్చిన తర్వాత రాజు తప్పు చేశాడు, బిడ్డ తప్పు చేయలేదని బిడ్డకు సేవలు చేసింది. ఇప్పుడేంటి అసలు ఏం పట్టించుకోవట్లేదు, బిడ్డకు కావాల్సిన అన్నీ కూడా వాడే చూసుకుంటున్నాడు. వాడికి అసలు పిల్లల్ని ఆడించడమే రాదు, ఎత్తుకోవడం కూడా రాదు. కానీ వాడికి ఎన్ని కష్టాలు వచ్చాయో. ఏది కళావతి అనుకుంటూ ఇంకా హాల్లో కూర్చుని రాజు అప్పుడే పాలు తీసుకుని పైకి వెళ్ళబోతూ ఉండగా కళావతి అంటూ గట్టిగా పిలుస్తుంది. ఏంటత్తయ్య అని చెప్పాను కానీ అసలు నువ్వు ఏమనుకుంటున్నావు, నీ ఉద్దేశం ఏంటి అని చెప్పాను కానీ నేనేమనుకోవడం అత్తయ్య, నా ఉద్దేశం ఏంటని అడుగుతున్నారేంటి, నేను ఇప్పుడు ఏం చేశాను అనగానే ఏదో రాజు తప్పు చేయలేదు, బిడ్డ తప్పు చేయలేదు అంటూ ఏయో మాట్లాడావు కదా. వచ్చిన కొత్తలో మొత్తం రాజుని అటు బిడ్డని ఇద్దరినీ కూడా సపోర్ట్ చేస్తూ పిల్లోడికి చాలా దగ్గరగా ఉండు, కావాల్సినవన్నీ కూడా చేసి పెట్టావు. ఇప్పుడేంటి రాజు ఎంత పిలుస్తున్నా పలకడం లేదు, పైగా బిడ్డను కూడా చూసుకోవట్లేదు, వాడికి అసలు పాలు కాచుకోవడం కూడా రాదు, అలాంటిది వాడే బాబుకి పాలు కాచి మరీ పట్టిస్తున్నాడు అని చెప్పాను. కానీ ఇన్ని రోజులు నేను ఆ బిడ్డకు తల్లి లేదని అనుకున్నాను, చచ్చిపోయిందేమో అందుకే ఇంటికి తీసుకొచ్చారనే ఇంటికి తీసుకొచ్చారనే అనుకుని ఆ బిడ్డకు తల్లిలాగా సాకాలనుకున్నాను. కానీ ఆయన తీసుకొచ్చింది బిడ్డ తల్లి లేక కాదు, తల్లిని వదిలేసి బిడ్డను మాత్రమే తీసుకొచ్చారని నాకు నిజం తెలిసిందని చెప్పాను. కానీ ఏంటి బిడ్డ తల్లి ఉందా, మరి బిడ్డ తల్లి ఉంటే రాజు బిడ్డను తీసుకురావడం ఏంటి, తల్లి నుంచి వేరు చేసి మరి ఎందుకు తీసుకురావాలి అని చెప్పాను. కానీ అది మీ అబ్బాయిని అడగండి అత్తయ్య, మీ అబ్బాయి చేశారు ఆ తప్పు, నిజంగా మీ అబ్బాయికి సంబంధం లేదు, ఈ వంశానికి సంబంధం లేని వ్యక్తిని తీసుకొచ్చి ఈ ఇంటి వారసుడు అంటూ మాట్లాడుతుంటే నాకు కోపం రాదా, అందుకే బిడ్డకు సంబంధించిన ఏ పనులు చేయడం మానేశానని చెప్పనేసరికి ఈ ఇంటికి సంబంధం లేదని ఎలా చెప్తున్నావు, నీకేం తెలుసని చెప్తున్నావు అంటూ ఇంకా అపర్ణ అనగానే ఏం తెలుసా, ఎందుకంటే ఆ బిడ్డ రుద్రాని కూతురు రేఖ కొడుకు కాబట్టి అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి కావ్య ఏం మాట్లాడుతున్నావు, నా మనవరాలేంటే ఆ బిడ్డ అని చెప్పాను. కానీ అవును నీ మనవడే, మీకు తెలీదా, మీ రేఖ తప్పు చేయడం బట్టే వాళ్ళ బావ దగ్గరికి వెళ్ళి తన బాధను చెప్పుకోవడం వల్లే ఆ బిడ్డను తీసుకొచ్చి ఇంటి వారసుడిగా చెప్తున్నారు. ఆ విషయం నాకు నచ్చలేదు. మీరేమో ఇక్కడ నా భర్త ఏదో తప్పు చేసినట్టు నిందిస్తూ నా భర్తను హేళన చేస్తూ మీరు మాట్లాడుతున్నారు. తప్పు చేసింది మీ కూతురైతే నా భర్త ఎందుకు మాటలు పడాలి? అన్ని మాటలు పడుతూ ఎందుకు తనని ఎటువంటి తప్పు చేయలేని దానిలా ఇంట్లో ఎందుకు అనుకోవాలి? తప్పు చేసింది మీ కూతురైతే మీ కూతురు విషయాన్ని బయట పెట్టాలి కదా నా భర్త అంటూ ఇంకా కావ్య మాట్లాడేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. ఈ విషయం కావ్యకి ఎలా తెలుసు, అయినా కావ్యకు అంటూ ఇంకా రాజు ఆలోచించేసరికి ఏంటి నాకెలా తెలిసిపోయింది అనుకుంటున్నారా? మీ ఫోన్కి ఫోన్ కాల్ రావడం వల్లే నిజాలన్నీ తెలుసుకున్నాను.
ఇక్కడికే తన్ను కూడా పిలిచాను అని చెప్పనేసరికి రేఖ వచ్చిందని చెప్పాను. కానీ అవునత్తయ్య రేఖ వచ్చింది రేఖ అని చెప్పి అనేసరికి రేఖ అయితే లోపలికి వస్తుంది. నన్ను క్షమించండి అని చెప్పాను. కానీ ఏంటే నువ్వు చేసిన తప్పుకి రాజుని బలి తీసుకోవడం ఏంటి, అసలు ఈ బిడ్డ నీ బిడ్డేనా లేక కావ్య ఇదంతా కావాలని చేయిస్తుందని చెప్పాను. కానీ ఇంకా చాలమ్మా, బావ ఇప్పటికే నా వల్ల మాటలు పడింది చాలు, బావ ఎటువంటి తప్పు చేయలేదు, ఆ బిడ్డ నా బిడ్డే, నేనే చావబోతూ ఉండగా బావే నన్ను కాపాడి ఆ బిడ్డను నా బిడ్డగా పెంచుకుంటాను, ఇక మీదట నీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటానని బావ నాకు మాటిచ్చాడు. ఆ ఉద్దేశం ప్రకారమే బావకు ఆ బిడ్డనిచ్చాను. కానీ ఇక్కడ ఇన్ని అవమానాలు పడుతున్నాయన్న విషయం నాకు తెలియదు. కావ్య నా దగ్గరికి వచ్చి విషయాలన్నీ చెప్పడం వల్లే నేను తప్పు చెయ్యని బావ శిక్ష అనుభవించడం నాకు ఇష్టం లేకే నిజాన్ని అందరి ముందు బయట పెట్టడం కోసమే నేను ఇక్కడికి వచ్చాను అంటూ ఇంకా రేఖ చెప్పేసరికి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఏంటి రుద్రాణి గారు, ఇప్పటి వరకు నా భర్త తప్పు చేశాడు అంటూ చాలా మాటలు అన్నారు కదా, తప్పు చేసింది ఎవరో మీకు అర్థమైందనుకుంటా. తప్పు చేసింది మీ కూతురు, నా భర్త కాదు. నా భర్త ఎటువంటి తప్పు చేయడు, ఎదుటి వ్యక్తులకు సహాయం చేయడమే గాని ఎదుటి వ్యక్తిని మోసం చేసే అలవాటు లేదు. మీరే మీరు మీ కూతురు కూడా ఒకే దారిలో ఉన్నట్టున్నారు. ఎప్పుడూ కూడా ఎదుటి వ్యక్తులు బాధ పెట్టడం, ఎదుటి వ్యక్తులు కష్టాలు పడితే చూడడం లాగే అనిపిస్తుందని చెప్పాను. కానీ తనేం తప్పు చేయలేదు రేఖ, సారీ కావ్య అని చెప్పాను. కానీ తప్పు చేయకపోతే ఏంటండి, తప్పు చేసి బిడ్డను కంది, పోనీ ఆ బిడ్డను తీసుకుని నేరుగా ఇంటికి వచ్చి ఇంట్లో వాళ్ళకి జరిగింది చెప్పాలి కదా, అలా చెప్పకుండా చావడం ఏంటి? పోనీ చనిపోయింది, మీరు బిడ్డను తీసుకొచ్చి నీ బిడ్డగా పెంచుకుంటానన్నప్పుడైనా వద్దు బావా, దీనివల్ల నువ్వు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తావో, నేనే ఇంటికి వచ్చి నిజాన్ని అందరికీ చెప్తానన్న విషయమైనా చెప్పాలి కదా, అది చెప్పలేదు ఇది చెప్పలేదు. మీకు బిడ్డనిచ్చేసి అక్కడ హాయిగా ఉంటే నా భర్త ఎందుకు మాటలు పడుతూ ఉండాలి, అందుకే పిలిపించి అందరి ముందు ఈ విషయాన్ని దాచిపెట్టాను, సారీ బయట పెట్టాను, నన్ను క్షమించండి, మీరు దాయాలనుకున్న నిజాన్ని నేను బయట పెట్టాను. ఎందుకంటే నా భర్త నలుగురిలో తలెత్తుకుని తిరగాలని అనుకుంటానే తప్ప తల దించుకుని తిరిగే అవకాశం రాకూడదనుకుంటారు, అందుకని విషయాన్ని బయట పెట్టానంటూ ఇంకా కావ్య చెప్పేసరికి ఒక్కసారిగా అపర్ణ షాక్ అయిపోతుంది. రాజుని చాలా తప్పుగా అర్థం చేసుకున్నానే, రాజు మీద నాకు ఇంత నమ్మకం ఉందా, రాజు ఎటువంటి తప్పు చేయలేదని కావ్య నమ్మింది కానీ నేను నమ్మలేకపోయాను అని చెప్పి ఇంకా అపర్ణ అయితే అనుకుంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో మరి ఆ బిడ్డ వెనక ఉన్న రహస్యం ఏంటి, బిడ్డ తల్లి ఎవరన్న విషయం ఎలా బయటపడుతుందో రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.